టిక్టాకర్స్, మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ జరిగిందా? మామూలుగా మీరు ఎవరికైనా వాట్సాప్లో మెసేజ్ పెట్టినప్పుడు మీకు ఒక 2 గ్రీన్ చెక్ మార్క్స్ కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు వాళ్ళు మీ మెసేజ్ని చూసారని. పోనీ ఆ చెక్ మార్క్ లేకపోయినా ఆ మెసేజ్ వెళ్ళింది. కానీ మీరు మెసేజ్ పెట్టినప్పుడు మీకు ఏం రిప్లై రాదు. కానీ మీరు కొన్ని స్టేటస్లో ఎవరెవరు టైంపాస్కి ఏం వేసారా అని ఆ స్టేటస్లోకి వెళ్ళినప్పుడు మనం చూస్తే స్టేటస్లో వాళ్ళు మంచిగా ఒక గంట క్రితమో 30 మినిట్స్ క్రితమో మార్చి వేసినట్టుగా ఉంటుంది. కానీ మనం పెట్టిన మెసేజ్ ఓ 4 అవర్స్ క్రితం ఉన్నా మనకేమీ రెస్పాన్స్ రాదు. అప్పుడు ఏమనాలి అంటే వాళ్ళు మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారా, మనం పెట్టిన మెసేజ్ని ఇగ్నోర్ చేస్తున్నారా, టోటల్గా అసలు మనం అంటేనే లేదా, ఏమంటారు? <laughs> సో ప్రపంచం అలా ఉంటుంది కదా. సో మనం ఏం చేయాలి? మన టైం వచ్చినప్పుడు మనం ఇగ్నోర్ చేయాలి, అంతకంటే ఇంకేం చేయలేం కదా.